హాయ్, హలో, నమస్తే, వనక్కం. This is Telugu Tamil family. నిన్న నైట్ అయితే ఉల్లిగడ్డ పకోడా అయితే చేసిన. దానికైతే ఉల్లిగడ్డ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం ఇట్లా చేతితోని ఇట్లా నలుపుకొని అక్కడ పెట్టుకోవాలి. కొంచెం మీకు ఎంత కావాలో మీరు తీసుకునే దాన్ని బట్టి ఎంత పడితే అంత తీసుకోండి. బియ్యం పిండి నేనైతే ఒక త్రీ స్పూన్స్ అయితే వేసిన. అట్లనే శనగపిండి గిట్లా సేమ్ అంతే వేసిన. కానీ బాగుంటుంది ఇట్లా. కొంచెం కారం, పసుపు, అల్లం పేస్టు, ఉప్పు, అట్లనే కొంచెం వాము ఇట్లా చేతిలో నలుసుకొని వేయాలి. వేసుకున్నాక మంచిగా గట్టిగా వాటిని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ పిసకాలి అనమాట. దాంట్లో ఉల్లిగడ్డలు ఉన్న వాటర్ అన్నీ వచ్చేటట్టు. నేను అప్పుడు చేసి అప్పటికప్పుడు చేయాలనుకున్నా కాబట్టి నేను కొన్ని వాటర్ ఇట్లా యాడ్ చేసిన. కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లనే చేస్తారా వేరే లెక్క చేస్తారా తెలియదు. ఇది నాకు వచ్చిన పద్ధతిలో అయితే నేను చేస్తాను. నేను రెగ్యులర్గా ఇట్లనే చేస్తా. టేస్ట్ అయితే బాగుంటుంది. అట్లనే కడాయి పెట్టుకొని అది వేడైనాక కొంచెం నూనె ఎక్కువనే పోసుకోవాలి. నేనైతే తక్కువ పోసుకున్నా. నూనె వేడైనాక పకోడీ కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం ఇట్లా వేసుకోవాలి. కొంచెం చెయ్యి దూరం పెట్టి వేయరు, చెయ్యి కాలుతుంది లేకపోతే. దూరం దూరంగానే వేయండి. కొంచెం దగ్గర దగ్గర వేస్తే మళ్ళీ అది తర్వాత ఇట్లా దగ్గరికి అవుతుంది. అట్లా అయినాక కొంచెం ఒక గంటతోని ఇట్లా కలపాలి. ఇంకా కొద్దిసేపు అయితే మొత్తం రెడీ అవుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్లో అయితే అయిపోతాయి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచాలి. లోపల అయితే ఉడుకుతుంది. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని తర్వాత కొద్దిగా ఉడికినాక హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేదంటే లోపల ఉడకదు హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే. అందుకే అంతే. అది తీసేసి ఇక గిన్నె వేసుకోవడమే. పకోడీ అయితే రెడీ అయింది. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చేస్తాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.